Hello friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మన వినూత్న కార్యక్రమాల సమాహారం మీ Ctv colors of life ఛానల్లో కొత్తగా ప్రారంభించబడినటువంటి మరొక కార్యక్రమం న్యూమరాలజీ, మ్యాజిక్ ఆఫ్ నంబర్స్. నంబర్స్లో ఏంటుంది, మన జీవితానికి నంబర్స్కి సంబంధం ఏంటి, మనం ఎట్లాగా దాన్ని తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి అనే అనేక అనేక అంశాలతో మీ ముందుకు వచ్చాను న్యూమరాలజీతో. మన మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు మన వీక్షకులందరి కోరిక మేరకు, హర్రర్ ప్రియుల కోరిక మేరకు మన ఛానల్లో ఇంకొక వేరే ఛానల్ స్టార్ట్ చేసామండి. మన ఛానల్లో హర్రర్ జర్నీ ఎలాగో చెప్తున్నామో, వేరే ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, ctv audio feast. అందులో social stories and mysterious stories and novels, serial novels and horror stories based on true events అవి కూడా చెప్పబోతున్నాను. ఆల్రెడీ వస్తున్నాయి, చూడండి తప్పకుండా. త్వరగా మానిటైజ్ చేయించండి. అట్లాగే త్వరగా దాన్ని కూడా ముందుకు నడిపించాల్సిందిగాను మన Ctv colors of life channel అతి త్వరలోనే 5 lakhsకి చేరుకుంటున్న సందర్భంలో మన ఫ్యామిలీ నేను ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అట్లాగే మీరు రెండు ఛానల్స్ని కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు టాపిక్లోకి, న్యూమరాలజీలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు నేను చెప్పబోతున్నటువంటి అంశం 13. ఈ 13 బ్యాడ్ నెంబరా, గుడ్ నెంబరా, ఎటువంటి నెంబర్, ఎలాంటి నెంబర్, మనం దీన్ని ఎలా తీసుకోవాలి, మనం దీన్ని ఎట్లా చూసుకోవాలి, అసలు ఎంతవరకు దీన్ని నమ్మచ్చు, నిజమా కాదా అనే విషయాల మీద ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. So ready to hear about 13. So మనం ఎన్నో వీడియోస్లో గతంలో కూడా చెప్పుకున్నాం, 13 డెత్ నెంబర్ ప్రపంచవ్యాప్తంగా నమ్ముతారు. అది ప్రపంచవ్యాప్తంగా వెస్ట్రన్ కంట్రీస్ సైతం ఒక్కసారి వెన్నులో చిల్ పుట్టించేటటువంటి నెంబర్ 13. ఇదైతే నిజం, డెత్ నెంబర్ ఇదైతే నిజం. అటువంటి డెత్ నెంబర్ని పుట్టిన వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది అది జ్యోతిష్ శాస్త్రం, that is different issue. మనం దాన్ని ఎట్లా తీసుకోవాలి అంటే, సర్వసాధారణంగా ఎన్ని లక్కీ నెంబర్లు ఉన్నప్పటికీ 13 వెహికల్కి రాకుండా ఉండడమే మంచిది. ఇదైతే నేను 100% చెప్తున్నానండి. 13 మీ వెహికల్లో ఉండకుండా చూసుకోండి. రక్తం టైర్లకి అంటకుండా ఉండేదే అసలైన సక్సెస్ఫుల్ జర్నీ. మనకేం కాలేదు కదా, మనం ప్రాణాలతో బయటపడిపోయాం, బండి మాత్రం తుక్కు తుక్కు అయిపోయింది, ఇది కాదు. అసలు రక్తం అంటకూడదు. మనం సెలెక్ట్ చేసుకున్నాము number and colour and bike అంటే దానికి రక్తం అంటకూడదు. అది సక్సెస్ఫుల్ వెహికల్, సక్సెస్ఫుల్ జర్నీ అంటే అవి. అట్లా ఉండాలి అని కోరుకునే వాళ్ళు you must and should avoid 13 in your bike number and your car number, lorry number, at any cost your vehicle number, please avoid 13. కొంతమంది ఉత్సాహవాదులు అనొచ్చు, నేను 13వ నెంబర్ కోరి తీసుకుంటాను, నువ్వేం పీకుతావు, ఇదే లాంగ్వేజ్ వస్తూ ఉంటుంది జనరల్గా అందరికీనా. నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నేనేమీ పీకను, నాకు అంత టైం కూడా లేదు. శాస్త్రం చెప్పిన విషయాలని, ప్రజల తాలూకా నమ్మకాలని నేను మరొకసారి గుర్తు చేస్తున్నా, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. అందరూ బాగుండాలనేదే మా ఛానల్ కోరిక కనుక దానికి అనుకూలంగా మాత్రమే నేను ముందుకెళ్తాను తప్ప ఎవరి మీద పర్సనల్ గ్రడ్జ్, పర్సనల్ ఇంట్రెస్ట్ రెండూ ఉండవు నాకు. సో 13ని అవాయిడ్ చేయండి. అట్లాగే మీ హౌస్ నంబర్స్ 103 ఉందనుకోండి, ఏమైనట్టు 0 జార్జ్ చేయండి, 13 ఉంటుంది. సో చూసుకోండి, చాలామంది అందులో ఉంటారు. 103, 103, 301కి ప్రాబ్లం లేదండి. 103 అది ఎట్లా చూసినా సరే అది 0 జారిపోతుంది, 0కి నో వాల్యూ, అందులో 13 ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో 313, మీకు హర్రర్ జర్నీలో కూడా చెప్పినట్టున్నాను నేను 313 గురించి. 3 తీసేస్తాం, ఎందుకంటే ఆ ఫ్లోర్ అంతటికీ 3 ఉంటుంది, 13 13. అట్లాగే మీ ఇంటికి పిఎల్ఓటికి ఎఫ్ఎల్ఓటికి కూడా 13 రాకుండా మాత్రం చూసుకోండి. మీ అంకెలు, అదృష్టాలు, నంబర్లు ఎలా ఉన్నా సరే అవాయిడ్, ప్లీజ్ అవాయిడ్ 13.
నెక్స్ట్ మీ తాలూకా షాప్స్ అలాట్మెంట్స్, మీకు అలాట్ అయినటువంటి విషయాల్లో 13 లేకుండా చూసుకోండి. మస్ట్గా నేను చెప్పేది మర్చిపోకుండా మీరు పాటించమని నేను వేడుకుంటున్నది ఏంటంటే, ఎవరినైనా హాస్పిటలైజ్ చేసిన, అంటే హాస్పిటలైజ్డ్ అయ్యి వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు దయచేసి వినండి. నా మాట వినడం వల్ల ఏమీ ఇబ్బంది లేదు మీకు, మంచే తప్ప. హాస్పిటల్లో అడ్మిట్ చేసేటప్పుడు మీ ఫ్రెండ్స్కి కావచ్చు, ఎవరికన్నా కావచ్చు, హాస్పిటల్లో అడ్మిట్ చేసేటప్పుడు వాళ్ళ బెడ్ నెంబర్ 13 కాకుండా చూసుకోండి. దయచేసి 13ని అవాయిడ్ చేయండి. హాస్పిటల్స్లో 13 బెడ్ నెంబర్ వద్దండి, ఎట్టి పరిస్థితుల్లో 13 వద్దు. 13లో మీరు అడ్మిట్ చేయకండి. Why should we face other things? Unnecessary తలనొప్పులు ఎందుకు ఫేస్ చేయాలి మనం? అసలు వద్దు మనకి, 13 వద్దు. అందులోని హెల్త్ ఇష్యూస్తో వెళ్ళిన వాళ్ళకి అస్సలు వద్దు. కనుక ఎట్టి పరిస్థితుల్లోని 13 వద్దు. తర్వాత పిల్లల్ని స్కూల్లో వేసేటప్పుడు, తర్వాత స్కూళ్ళు తెరిచినప్పుడు, ఫస్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు, అంటే ఒకటో క్లాస్ కాదండి, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ తెరిచినప్పుడు, తొలి తరగతి ఫస్ట్ క్లాస్కి వెళ్ళినప్పుడు, ఫస్ట్ టైం క్లాస్కి వెళ్ళినప్పుడు, జూలై ఇంచుమించుగా జూన్ జూలై కదా తెరుస్తారు, ముందు వెనకలైనప్పటికీ కూడా జూన్ 13 కానీ జూలై 13 కానీ అయితే కనుక 6 నూరైనా సరే పిల్లల్ని పంపొద్దండి. ఎందుకంటే రోజులు కరెక్ట్గాను లేవు, మనుషుల మైండ్ సెట్స్ కరెక్ట్గాను లేవు. సో మనం బయటికి వెళ్ళిన వాళ్ళం ఇల్లు చేరేటప్పటికి చాలా మారిపోతున్నాయి పరిస్థితులు. ఎటువంటి వార్తలు ఇంటికి వెళ్ళేసరికి రెడీగా ఉంటాయి అనేది మనకి తెలియటం లేదు. సో సంవత్సరం అంతా పిల్లలు చక్కగా శుభంగా సుఖంగా చదువుకోవాల్సిన పిల్లలు 13వ తారీఖే వెళ్ళాలని రూల్ ఏముందండి? రీఓపెనింగ్ చేసినప్పుడు రాకపోతే ఏమిటైపోతుంది? ఏమీ కాదు. నమ్మకం ఉన్నవాళ్ళు, టీచర్స్కి ఆ ప్రాబ్లం, పిల్లలు రాకపోతే వాళ్ళే చేస్తారు, టీచర్స్కి ఆ ప్రాబ్లం ఉంటుంది, అది వాళ్ళు సెటిల్ చేసుకుంటారు. కానీ మీరు మాత్రం పిల్లల్ని 13వ తారీఖు మొట్టమొదటి తరగతికి పంపించకండి. 1 year వాళ్ళు చదువుకోవాలి. కావాలంటే ఆ రోజు వాళ్ళని సినిమా పంపించేయండి. కాలేజీకి వెళ్తే పిల్లలు ఉన్నారనుకోండి, జూలై 13 వెళ్ళాలనుకోండి, వాళ్ళ వెరీ ఫస్ట్ క్లాస్ ఆ సంవత్సరానికి, ఆ 13నే పంపించాల్సిన అవసరం లేదు, స్కిప్ చేసి పంపించండి. సో నెక్స్ట్ మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు 13వ నాడు తిరిగి రాకండి. 13వ నాడు మీరు ఒక దగ్గరికి ఒక ఊరికి వెళ్ళారు, 13 రోజులు అక్కడ, 12 రోజులు అక్కడ ఉన్నారు, 13వ రోజు జర్నీ చేసి వెళ్ళకండి.
తర్వాత బర్త్ నెంబర్స్ ఏమైనా 13 అవాయిడ్ చేయండి. నిద్రపోయే ఇష్యూస్లో 13 అవాయిడ్ చేయండి. ఈ 13ని అవాయిడ్ చేయడం వల్ల నష్టమేమీ లేదండి. That is satanic number. ఆ సాటానిక్ నెంబరు దాన్ని మీరు కోరి కొని తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే 100% బ్యాడ్ ఎనర్జీ 13 నెంబర్కి టోటల్గా ఉందండి. ఎందుకంటే కొన్నింటికి డబుల్ డిజిట్ అయినప్పటికీ కూడా సింగిల్ డిజిట్కే ఉంటుంది బ్యాడ్ పవర్. కానీ 13 నెంబర్కి ఎనర్జీస్ చూస్తే కనుక ఆ ఎనర్జీస్ రెండు నెంబర్స్కే ఉంటుంది, 1కి 3కి రెండింటికి ఉంటాయి. కనుక బ్యాడ్ ఎనర్జీస్లోకి డైరెక్ట్గా మనం వెళ్ళడం అనేది అంత చెప్పదగిన అంశం కాదు. కాబట్టి 13ని అవాయిడ్ చేయండి. Please avoid 13 in your important works and important assignments and important issues. అటువంటప్పుడు మీకు చాలా చాలా ఉపయోగాలు జరుగుతాయి. చెడు ఇబ్బందులు చీకటికి ఎంత దూరంగా ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటాం. ఇందులో ఎటువంటి సందేహాలు లేవండి. దయచేసి నా మాటలు కొట్టిపారేయకుండా వినండి ఈ విషయం. 13ని అవాయిడ్ చేయండి, ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే 13 ఇంకా కొన్ని నెంబర్స్తో కలిసి వస్తే మరీ చికాకైనటువంటి అంశం అది. కనుక జాగ్రత్తగా మీరు చూసుకోండి. మీరు ఏమి చేసినా చివర 13 రాకుండా మాత్రం మెయింటైన్ చేసుకోండి. You feel better, you must feel better and much feel better, and you will get good results also. So ఇదండి 13 విశేషాలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇంకా మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.